వీస్తూ ఉండగా నదిలో నుంచి వచ్చేటువంటి చల్లగాలులు మనసుకు ప్రశాంతత కలిగిస్తూ ఉంటుంది. ఎందుకంటే 60,000 సంవత్సరాల తరువాత ఈ యాగము చేయాలనేటువంటి కోరిక కలిగి యాగం చేస్తున్నారు. మనసులో ఏదో ఒక అనుమానం అనేటువంటి బీజం ఉండనే ఉంటుంది కదా. ఈ అనుమానం అంతా కూడా మొత్తము వెళ్ళిపోవాలి, అనుమానం అనేటువంటి ఉండకూడదు కదా. అందుచేత ఈ సరయూ నదిలో నుంచి వచ్చేటువంటి చల్లని పిల్లగాలులు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ చెట్లంతా సరయూ నది నీటిని ఆహారంగా భుజిస్తూ ఉన్నవి కాబట్టి ఆ చల్లగాలులు ఇంకా ఆత్మానుభూతి కలిగిస్తున్నది. ఇదే తగినటువంటి స్థలం అని చెప్పి ఈశాన్య భాగంలో ఈ యజ్ఞమంతా జరిపించాలి. ఉండడానికి వసతి సౌకర్యాలంతా ఏర్పాటు చేశారు. గోదాన, భూదాన, సువర్ణదాన, వస్త్రదాన, అన్నదాన కార్యక్రమాలు విరివిగా జరుగుతున్నాయి. వచ్చినటువంటి ముత్తైదువులందరికీ వాయనాలంతా ఇస్తున్నారు. ఆ ముగ్గురు భార్యలంతా ఎంతో వైభవపేతంగా జరుగుతున్నది. యజ్ఞకర్త నారాయణుడు, యజ్ఞభర్త నారాయణుడు, యజ్ఞ ప్రోక్త నారాయణుడు. అటువంటి నారాయణుని ఉద్దేశించి వశిష్ఠ మహర్షుల వారు, ఋష్యశృంగ మహర్షుల వారు పుత్రకామేష్టి యాగం ప్రారంభం చేశారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణుని ఉద్దేశించి అగ్నిభట్టారకునికి హవిస్సంతా సమర్పిస్తూ ఉన్నారు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూత భావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. ఓం నమో నారాయణాయ. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణాయేతి సమర్పయామి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అత్యంత వైభవపేతంగా వేద మంత్రములతో ఎప్పుడైతే పుత్రకామేష్టి యాగం ప్రారంభమైనదో అదే సమయానికి దేవతలందరూ వైకుంఠానికి బయలుదేరి వెళ్ళారు. అలా వైకుంఠానికి బయలుదేరి వెళ్ళగానే అందరూ దుఃఖ సాగరములో మునిగిపోతున్నారు. ఆ క్షీర సాగరంలో శేషపాన్పు మీద యోగ నిద్రలో ఉన్నటువంటి ఆ దేవదేవుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. ప్రభో దీనబాంధవ, దుర్మార్గులైనటువంటి రాక్షసుల బాధ ఎక్కువైపోతున్నది. రావణ కుంభకర్ణులు ఇంకా అనేకమైనటువంటి బలము కలిగిన రాక్షసులంతా లోకాలను చీకాకులు చేస్తున్నారు. ఒక్క భూలోకమే కాదు, ఏడేడు 14 భువన భాండములన్నిటినీ నాశనము చేస్తున్నారు. గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాదులను కూడా వదిలిపెట్టడం లేదు. నారాయణ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి నీవు భూమి మీద అనేకమైనటువంటి అవతారములను దాల్చావు కృతయుగమున. కనుక ఈ యుగమున కూడా నీవు అవతరించి ధర్మాన్ని ఉద్ధరించవయ్యా అని అనగానే సకల దేవతల సమక్షంలో సాక్షాత్తు నారాయణుడు ప్రతిజ్ఞ చేశారు. ఓ దేవతలారా, మీరేమీ బాధపడవలసినటువంటి అవసరము లేదు. అలనాడు ఎలాగైతే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుని అంతము చేశానో, ఇంకా అనేకమైనటువంటి రాక్షసులను ఎలాగైతే మదించానో అటువంటి విధంగా ఈ యుగంపున కూడా సాక్షాత్తు దశరథ మహారాజు కౌసల్యాదేవి గర్భవాసమున నేను జన్మించి ఆ తరువాత ధర్మాన్ని ఉద్ధరించి రాక్షసులను అంతము చేస్తాను. కనుక మీరేమీ బాధపడవలసినటువంటి అవసరము లేదు. ఒక్క నేనే కాదు, నా శక్తులంతా కూడా ఈ భూమి మీద ఆవిర్భవిస్తుంది. నేను సేద తీరేటువంటి ఆదిశేషుడు భూమి మీద ఆవిర్భవిస్తాడు. ఇరు భుజాన ఉన్నటువంటి శంకు చక్రాలు అవి కూడా చూస్తున్నాయి. ఆయనకు మాత్రం మంచి ఆఫర్ ఇచ్చారు, మరి మాకంతా ఏమిటి స్వామి, మేమంతా ఇక్కడే ఉండిపోవాల్సిందేనా, మేమంతా ఇలాగా స్క్రీన్లో బొమ్మల్లాగా ఇలా ఉండిపోవాల్సిందేనా, మాకు కూడా ఏదైనా ఆఫర్లు ఇవ్వండి అన్నట్లుగా చూస్తూ ఉంటే మీరేమీ కంగారు పడవలసిన అవసరం లేదు శంకు చక్రములారా, మీరు కూడా ఈ భూమి మీద ఆవిర్భవిస్తారు అని చెప్పి స్వామివారు వరాన్ని అనుగ్రహించారు. అక్కడే ఉన్నాడు అగ్నిభట్టారకుడు. అగ్నిభట్టారక, నీవు వెళ్ళి ఈ పుత్రకామేష్టి యాగము సఫలీకృతమైనట్లుగా దాని ప్రతిఫలముగా ప్రసాదాన్ని దశరథ మహారాజు గారికి అందచేయి అన్నారు. ఆ మాట అనేటప్పటికల్లా ఆ అగ్నిభట్టారకుడు అగ్నిగుండము నుంచి ఆవిర్భవించారు. యజ్ఞము వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఆ తరుణములోనే అగ్నిభట్టారకుడు ఆవిర్భవించి దశరథ మహారాజు గారికి ప్రసాద భాండమంతా అందచేశారు. దశరథ, నీ యాగము సఫలీకృతమైపోయింది, అఖండ తేజోనిధులైనటువంటి సంతాన భాగ్యాన్ని నీవు పొందెదవు అని వరాన్ని అనుగ్రహించారు. ఆ భాండాన్ని ఒక్కసారి అలా కనులకు అద్దుకున్నారు. అక్కడే ఉన్నారు కౌసల్య కైకేయి, ఇరువురికి చెరో భాగము ఇచ్చేశారు. వెనకాల వచ్చిందండి సుమిత్రాదేవి. వచ్చేటప్పటికి ఇద్దరికి భాగాలు పంచిపెట్టేశామే, ఇప్పుడు సుమిత్రకు ప్రసాద భాండం అందలేకున్నదే, ఎలా ఏం చెయ్యాలని చెప్పేసి పాపం ఆయనలో ఆయన బాధపడిపోతూ ఉన్నారు. అందుకే అంటారు పెద్దవాళ్ళు, ఒకే భార్య చాలయ్యా, రెండో భార్య కూడా అసలే వద్దని చెప్పేసి అంటారు. ఇద్దరు పెళ్ళాల మొగుడు ఇరుకున పడి చచ్చాడంటారు. పాప ఈయన ముగ్గురు భార్యలు ఉన్నారు కదా, ఇద్దరు భార్యలకేమో ప్రసాదం ఇచ్చేశాడు, ఇంకొక భార్యకేమో తక్కువైపోయింది, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. కనుక ఆ భర్త మనసు నెరిగినటువంటి భార్యలు ఇద్దరు వారి వారి భాగాలలో కొంత భాగాన్ని తీసి సుమిత్రకు అందజేశారు. ప్రసాద భక్షణము చేయగా పట్ట మహిషులు గర్భవతులయ్యారు. నవమాసములంతా నిండుతూ ఉన్నాయి. అంటే గడిచినటువంటి కృతయుగ త్రేతాయుగ ద్వాపర యుగమందు 9 మాసాలు కాదు మోసేది, 12 మాసాలు. అంటే ఒక సంవత్సర కాలం అంతా సంతానాన్ని గర్భంలో మోస్తుంది ఆ తల్లి. అలాగా 12 మాసములంతా అయిపోయిన తరువాత చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నమందు నాభిజితోదయ సమయంబున, నాభిజితోదయం అంటే మిట్ట మధ్యాహ్నము 12 గంటల సమయానికి, అటువంటి ఆ సమయంలో పుట్టేటువంటి వారు కారణ జన్ములు అవుతారట. అందుకే త్రేతాయుగంలో సాక్షాత్తు నారాయణాంశ సంభూతుడైనటువంటి ఆ దేవదేవుడు దీన జనోద్ధారుడు భూమి మీదకు ఆవిర్భవించాడు. ఇందిరారమణ గోవింద గోవింద. పండిన పూర్ణ గర్భియకు భామకు కలిగే ప్రసూతి చిహ్నముల, పండిన పూర్ణ గర్భియకు భామకు కలిగే ప్రసూతి చిహ్నములు, మెండైనంత బాధలు శ్రమాచి విరాట్ స్వరూపుని నాగని ఖండిత దుష్ట మానవుని కాయుని సాధు జనార్థ రక్షకుని అమ్మరో. నారాయణాంశ సంభూతుడైనటువంటి ఆ దేవదేవుడు కౌసల్య గర్భము నుంచి ఎప్పుడైతే భూమి మీదకు వచ్చాడో జల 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 జలజలమంటూ ఆకాశము నుంచి సుమవర్షము కురిసినది. అందరూ ఆనందాబ్ధిలో ఒల్లలాడుతూ ఉన్నారు. అలా ఎప్పుడైతే జగన్నాథుడు భూమి మీదకు జన్మించగా ఆ మరుసటి రోజున కైకకు ఒక చక్కనైనటువంటి కుమారుడు జన్మించాడు. ఏకాదశి రోజున సుమిత్రకు కవలలు జన్మించారు. 11వ రోజు నామకరణ మహోత్సవం జరిపించారు. ఇక ఏ పేరు పెడితే బాగుంటుంది అని అనుకుంటూ ఉండగా వశిష్ఠ మహర్షుల వారు దివ్య దృష్టితో చూశారు. ఇతను సామాన్యుడు కాదు కదా, సాక్షాత్తు నారాయణాంశ సంభూతుడు. పైగా హరిహరులకు భేదము లేదనేటువంటి మాట రుజువు చేసేటువంటి సమయం వచ్చినది అని ఓం నమో నారాయణాయ అనబడేటువంటి అష్టాక్షరి మంత్రములో రా అనేటువంటి మంత్రాన్ని తీసుకున్నారు. మరి ఓం నమః శివాయ అనబడేటువంటి పంచాక్షరి మంత్రంలో మా అనేటువంటి ప్రాణాక్షరాన్ని తీసుకొని పవిత్రమైనటువంటి ఈ యొక్క బీజాక్షరం శ్రీ అనేటువంటి బీజాక్షరాన్ని ముందుగా చేర్చి శ్రీరామ శ్రీరామ అదే తారక మంత్రం, సంసార నివారక మంత్రం, వినయ వివేక బల రూప.
సంపదలను ప్రసాదించేటువంటి పవిత్రమైనటువంటి మంత్రము తారక మంత్రం. అలాగా ప్రథమ కుమారునికి శ్రీరామ అని నామకరణము చేశారు. రెండవ కుమారుడు భరతఖండాన్ని పరిపాలన చేయగలిగినటువంటి సమర్థుడు కాబట్టి భరతుడు అని నామకరణము చేశారు. అదేవిధంగా కవలలలో పెద్దవాడైనటువంటి వాడు సకల లక్షణ సంపన్నుడు కనుక లక్ష్మణ కుమారుడు అని నామకరణం చేశారు. ఆఖరి వాడైనటువంటి ఈ సుమిత్ర సంతానానికి సకల శత్రువులను అందరినీ కూడా హరింపజేసేటువంటి సామర్థ్యము కలిగినటువంటి వాడు కనుక ఈతనికి శత్రుఘ్నుడు అని నామకరణం చేశారు. రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులుగా ఎంతో చక్కగా అల్లారు ముద్దుగా ఆ తల్లిదండ్రుల ఒడిలో పెరిగి పెద్దవారు అవుతున్నారు. అటువంటి రామచంద్రమూర్తి కృపా కటాక్ష వీక్షణాలు భక్తులకి కలగాలని కోరుతూ, అవకాశం వస్తే మళ్ళీ ఇంకొక చక్కని హరికథ కార్యక్రమంతో.